హైడ్రా అనేది ఇది ఒక డ్రామాగా కనబడుతుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా కానీ, ప్రభుత్వాన్ని నేను విమర్శిస్తలేను, అన్ని పర్మిషన్లు ఇచ్చి FTLలో కానీ, నదీ పరివాహక ప్రాంతంలో కానీ, మరియు ఈ విధమైనటువంటి కబ్జాలకు పర్మిషన్లకు ఇవన్నీ కల్పించింది గత ప్రభుత్వాలు. ఇది ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నా నేను. కాబట్టి కొన్ని వేల మంది అక్రమంగా నిర్మించుకున్నటువంటి మాల్లే కానీ, కాంప్లెక్స్లే కానీ, మరియు ఫంక్షన్ హాల్లే కానీ, ఇటువంటి చాలా విపరీతమైన పెరిగిపోయినాయి. కాబట్టి ఇలాంటివి చట్టబద్ధకంగా మన ఈ హైడ్రా ఉన్నతమైన ఆఫీసర్ రంగనాథ్ గారు నిష్పక్షపాతకంగా కులాలకు, మతాలకు, వర్గాలకు, ధనికులకు సపోర్ట్ లేకుండా మీరు నిజంగా నిజాయితీగా హైడ్రా కార్యక్రమాన్ని కొనసాగించినట్టయితే నిజంగా మీరు హర్షించదగ్గ వారైతారు. రేవంత్ రెడ్డి గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు, పార్టీలకు అతీతంగా నేను చెప్తున్నాను. కానీ ఇది కొనసాగిస్తేనే ఇది మంచి పద్ధతిగా నిలబడుతుంది. ఎందుకంటే మన చెరువులు, కుంటలు మరియు బాగులు, అంటే బాగులు అంటే తోటలు, ఇవన్నీ ఆక్రమించుకొని అక్రమ కట్టకడలు నిలుపుకొని మన పర్యావరణానికి, మన వాతావరణానికి కలుషితం చేసి మన సంపదను, మన తెలంగాణ సంపదను, వారసత్వ సంపదను దోచుకొని అనుభవిస్తున్న దొంగలకు నిజంగా బుద్ధి చెప్పాలి. చిత్తశుద్ధితో పనిచేస్తేనే హైడ్రాకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇంక ఇందులో ఒక చిన్న విషయం ఏంటంటే, తెలిసి తెలియక మధ్యతరగతి, చిన్న తరగతి కుటుంబాలు కొన్ని ప్లాట్లు కొనుక్కొని నిర్మించుకున్నారు. ఎందుకంటే వాళ్ళు చూసేది డాక్యుమెంటేషన్ చూస్తారు, రిజిస్ట్రేషన్ చేసిర్రు, పర్మిషన్ వచ్చింది, కరెంటు బిల్ వచ్చింది, ఇంటి పన్ను కడుతున్నారు, కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు. కానీ హైడ్రా దృష్టిలో అందరు సమానమే కాబట్టి వారికి కూడా అన్యాయం జరుగుతుంది. అలాంటప్పుడు రంగనాథ్ గారు దయచేసి వారికి ప్రత్యామ్నాయంగా ఏదన్నా ఒక స్థలం చూపించి ఇల్లు కట్టిపించి, లేకుంటే వారికి ఆర్థిక సహాయం చేసి అలాంటి దిగువ తరగతి కుటుంబీకులకు మరియు లో క్లాస్ కుటుంబీకులకు నష్టం కలగకుండా దయచేసి మీరు చేయాలి. ఉన్నతమైన వారిని, అక్రమంగా నెలకొల్పిన వారిని కఠినంగా బుల్డోజర్లు పెట్టి కూలగొట్టి మీరు ఇదే విధంగా మీరు ముందుకు పోతున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు ఒక దైవంతో సమానంగా మిమ్మల్ని కొనియాడతారు. ఎందుకంటే మీరు నిజాయితీ గల ఆఫీసరు, నిజకచ్చిగైన ఆఫీసర్, మీరు, మీకు మంచి పేరుంది, మీరు ప్రలోభాలకు లొంగరు, మీరు అన్యాయాన్ని అరికడతారు. ఇది హైడ్రా అనేది ఉద్దేశం కరెక్టే, కానీ దీన్ని కొనసాగించే విధానంలో లోపాలుండి లోపాయికారిగా ఏదైనా చేస్తే మాత్రం తెలంగాణ ప్రజలకు నష్టము. రాబో కాలంలో ఇవన్నీ నిర్మూలించినట్లయితే చెరువులు పారుతుంటాయి, కుంటలు నిండుతుంటాయి, పర్యావరణం పెరుగుతుంటుంది, కాలుష్యం తగ్గుతుంటుంది. కాబట్టి మన సంపదను కాపాడుకున్న వాళ్ళమైతం, మనకు భూములు మన ప్రభుత్వ ఆధీనంలో ఉంటే మనకు విలువ కూడా పెరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం కానీ, రేవంత్ రెడ్డి సర్కార్ కానీ, రంగనాథ్ గారు కానీ, ప్రజలు కానీ అన్యాయాన్ని అరికట్టడంలో ముందుండాలి. కానీ ఇంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే మాత్రం తిరగబడేందుకు కూడా ముందుండాలని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నా. మంచి కోసం ప్రాణం ఇస్తాం, చెడు కోసం ప్రాణం తీస్తామనే ఒక నిదానంతో మనం పైకి వెళ్ళాలి. దేశం, రాష్ట్రం అభివృద్ధి పదంలో ఉండాలి. దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలి. మన సంపద, మన వారసత్వం మనది మనం కాపాడుకున్న వాళ్ళమైతేనే నిజమైన పౌరులుగా గుర్తించబడతాం. ఆల్రెడీ హైడ్రా అనేది కొన్ని నిక్కచ్చైన చట్టాలతోటి అన్ని విధాల ప్రభుత్వ సంస్థలతోటి క్రోడీకరించి హైడ్రా నిర్మించారు. న్యాయబద్ధకంగా కానీ, పోలీసే కానీ, రెవెన్యూ కానీ, మున్సిపలే కానీ ఇవన్నీ ఒక చట్టం కిందికి వచ్చి హైడ్రా అనేది ఏర్పడ్డది. దీనికి విశిష్టమైన అధికారాలు మరియు లా అండ్ ఆర్డర్ అధికారాలు, స్వేచ్ఛాయుతమైన అధికారాలు ఇచ్చారు. ఇది భయభ్రాంతులకు కాకుండా, లోపాయకారి కాకుండా స్వచ్ఛంగా మీరు ప్రభుత్వ భూములు కాపాడితే నిజంగా ఇది మంచి పరిణామం, ఇది మంచి ఒక శుభసూచకమని నేను తెలియజేస్తున్నా.